ఈ తెలంగాణలో అప్పుల పాలైనటువంటి ఈ తెలంగాణలో మరి 31,000 పెట్టి రుణమాఫీ ఎలా జరుగుతుంది? 1,50,000 కోట్లతోని మూసీ నది ప్రక్షాళన ఎలా చేస్తారు? ఎవరు అడిగితే వారికి 300, అక్బరుద్దీన్ గారు అడిగారని 300 కోట్లతోని అక్కడ మెట్రో వస్తుంది, 400 కోట్లతోని అక్కడ ఫ్లైఓవర్ వేస్తాము అని ఎలా చెప్తున్నారు? అలాగే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని అక్కడ ముచ్చర్లలో వేస్తామని ఇలా చెప్తున్నారు. అప్పుడే కేంద్ర ప్రభుత్వము ఏమీ ఇవ్వలేదు, గాడిద గుడ్డు ఇచ్చింది అని చెప్పేసి అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ప్రజాక్షేత్రంలో రాజకీయ క్షేత్రంలో ఏదైనా మాట్లాడొచ్చు, కానీ చట్ట శాసనసభలో మాత్రము సంస్కారవంతంగా పద్ధతిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరన్నట్టే గాడిద గుడ్డే ఇచ్చినట్టయితే మీరు అది శాసనసభ ప్రత్యక్ష ప్రసారంలోనే ప్రజల సమక్షంలోనే శాసనసభ నడుస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదని చెప్పమంటే చెప్పరు. దానికి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పరు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పరు. చెప్పండి, మీరు ఇచ్చిండ్రా ఇవ్వలేదా కేంద్ర ప్రభుత్వం అనేది మీరు చెప్పండి. ఇవ్వలేదు అని అంటే ఇవ్వలేదని చెప్పండి, ఇస్తే ఎంత ఇచ్చిందో చెప్పండి అని మేము అడిగితే సమాధానం లేదు. మైక్ ఇవ్వమంటే మైక్ ఇవ్వరు. వారు మాత్రం మైక్లో నేను చదివితే, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారు అంటారు, నేను చదివితే మీరు ఎక్కడుంటారు, ఏమి ఇవ్వలేదు, నేను చదువుతా ఎంత ఇచ్చిరో తెలుసా, నేను చదివితే మీరు ఇక్కడ ఉండరు అంటారు. అన్నా పర్వాలేదు చదవండి మంత్రి గారు, ఏమి ఇవ్వలేదు కేంద్రం అంటే జనం బుద్ధి చెప్తారు, ఆ పార్టీలో మేము ఎమ్మెల్యేలు అయినందుకు మాకు కూడా బుద్ధి చెప్తారు. ఒకవేళ ఇచ్చినట్టయితే కేంద్ర ప్రభుత్వము ఇచ్చిండ్రని చెప్పండి, ప్రజలు ప్రశంసిస్తారు. కానీ మీరు ఏది చెప్పకుండా ఇయ్యలేదు ఇయ్యలేదు ఇయ్యలేదంటే ఇవ్వలేదు, మొత్తానికి ఇవ్వలేదని చెప్పండి. లేదు ఇస్తే ఎంత ఇచ్చారో చెప్పండి అంటే అక్బరుద్దీన్ గారికి పంపించారు. వీళ్ళకి ఏం భయమో అర్థం కాదు. ఏడుగురిట్లలో ఉన్న ఒక్క వ్యక్తి 2 గంటలు 3 గంటలు మాట్లాడినా కానీ అక్బరుద్దీన్ గారు మాట్లాడితే సినిమా చూసినట్టు నిమ్మలంగా కూర్చుండి మాట్లాడతారు, అట్లాగే చూస్తారు. 8 మంది బీజేపీ సభ్యులు ఉన్నటువంటి బీజేపీ సభ్యులకు 15 నిమిషాల సమయం ఏమంటే కూడా ఇయ్యరు, కట్ చేస్తారు. ఇకపోతే టీఆర్ఎస్కి వాళ్ళకి పాత పురాణం భూత పురాణం తప్ప ఇంకా వేరే ప్రజా ప్రయోజనాలు ఏమీ లేవు, ప్రజా సమస్యలు పట్టింపు లేవు.
ఇక్కడ కనీసము బ్లాక్ టికెట్ల దగ్గర కొట్లాడినా కానీ కనీసం పద్ధతిగా ఉంటాయేమో తిట్లు, కానీ అక్కడ మాత్రం అవి కూడా లేకుండా బూతు పురాణం ఓపెన్ చేస్తున్నారు. ఏమన్నంటే కొట్టుకునే పరిస్థితి. ఇక్కడ పెద్ద మనుషులకు అక్కడ పెద్ద మనుషులకు కనీసం బుద్ధి చెప్పాలనే ఆలోచన కూడా లేదు. తీరా అక్బరుద్దీన్ గారితో చెప్పేస్తే, అక్బరుద్దీన్ సాబ్ ఆప్ బోల్నే కా జరూరత్ नहीं, वहाँ पे जो मुख्यमंत्री जी है वो एलए मिनिस्टर साहब है, वो दोनों बात करना, दोनों बोलना, वो दोनों ऐलान करना आम जनता के सामने, केंद्र सरकार कुछ भी नहीं दिया, आप बोलो ये बात बोलो बोल के मैं बोले तो भी అక్బరుద్దీన్తో చెప్పిస్తారు, ముఖ్యమంత్రి సపోర్ట్ చేయడు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు 9 లక్షల కోట్లు ఇచ్చినట్టు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వగానే కాదు, ఇచ్చింది కాదు అని మాట్లాడతారు. మళ్ళీ అప్పుడే అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమంటారు, ఇది మేము వెళ్తాం, మీరు కూడా రండి, మీ టికెట్లు మీరు తీసుకున్నా మా టికెట్లు కూడా మీరే తీయండి, ప్రభుత్వం జర అప్పులల్లో ఉంది అంటాడు. అప్పటికప్పుడు మళ్ళీ 1,50,000 కోట్లు పెట్టి నేను మూసీ నది ప్రక్షాళన చేస్తా, అక్బరుద్దీన్ గారికి 300 కోట్లతోని మెట్రో చేస్తా అంటాడు. ఇవాళ ఏమి చెప్పినా కానీ అప్పుడే అప్పులు అంటాడు, అప్పుడే మళ్ళీ శాంక్షన్లు అంటాడు, అప్పుడే శంకుస్థాపనలు అంటాడు, అప్పుడే మళ్ళీ తెలంగాణ విధ్వంసం జరిగిపోయిందని అంటాడు. అసలు ఒక ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ వ్యవహారాల మంత్రిగా వారు ఆ పదవికి వన్యదేవాలు కానీ చిన్నపిల్లల్లాగా మాట మీద నిలబడకుండా ఎవరికి దొరికితే వారు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నటువంటి సందర్భం. జాబితా క్యాలెండర్ను